Hi hello, welcome to reddytractorvlogs. నేను కొద్ది రోజులుగా వీడియోస్ పెట్టట్లేదు. కొద్ది రోజులు అంటే ఒక 4-5 రోజుల నుంచి. ఎందుకంటే కొంచెం వేరే పని మీద బిజీగా ఉన్నా, అందుకే తీయట్లేదు. రోజు కాసేపు బండికి వెళ్తున్నా, తర్వాత వేరే వాళ్ళని పంపిస్తున్నా బండికి. అందుకని నేను ఉన్నప్పుడు కొంచెం వీడియో తీస్తున్నా, తర్వాత తీయట్లేదు. ఇప్పుడు పొద్దున్నే డోజర్తో దున్నడానికి వచ్చా, ఒక 6కి అలా. అప్పుడప్పుడు సూర్యుడు పుడుతున్నాడు చూడండి. ముందు వీటిలో చినిక్కాయ వేశారు. ఆ చినిక్కాయ పెరిగేశాక ఇంకా దున్నమని చెప్పారు. లైట్గా ఇంకా కొంచెం తడి ఉంది. సేద్యం అయితే బాగానే వస్తుంది. ఇంకా చేయమన్నారు, చేసేస్తున్నా. మనం ఇక్కడ పొద్దున్నే దున్నుతుంటే నెమలీలు వచ్చాయి. ఈ తోటలోనే ఉన్నాయి ఫస్ట్. మనం దున్నుతుంటే ఇక్కడ నుంచి ఇంకో కొంచెం ముందరికి వెళ్ళిపోయాయి. లైట్గా అక్కడ కనిపిస్తున్నాయి కదా, అవే నెమళ్ళు. వీడియో అంత క్లారిటీగా రాలేదు. చూడండి, అక్కడ రాయి ఉంది కదా ఎదురుగా, ఆ రాయి దగ్గర ఉన్నాయి. ఎంత లేదన్నా దాదాపు 30 నెమలీలు ఉంటాయి. అక్కడక్కడే తిరుగుతూనే ఉన్నాయి. మనం ఇలా రోజు పొద్దున్నే వెళ్తే చూడొచ్చు. అలా సేద్యం చేసే ఒక రోజు, ఇంకో రోజు నీళ్ళు తోలడానికి వచ్చాము. మనం బోర్ దగ్గర ఉన్న జూమ్ చేసి తీసా. ఇది మన చినిక్కాయి. మొత్తం ఈ వీడియో 4 రోజులది. ఇది ఇంకా తెల్లవారుజామునే వెళ్ళా. అది ఆ వీడియో ఇందాక ట్యాంకీ లోడ్ అయ్యే వీడియో తర్వాత తీసా. మనకి ఎదురుగా కనిపిస్తున్న కొండలు ఉన్నాయి కదా, అవి డే టైంలో కొంచెం సూర్యుడు వచ్చే టైంలో భలే ఉంటాయి. నెక్స్ట్ ఇంకెప్పుడైనా చూపిస్తా. మళ్ళీ లోడింగ్కి వచ్చాం. ఇందాక చూపించాను కదా కొండలు, ఆ ఎదురుగా ఉన్న కొండలు ముందర ఉన్నది కాదు, ఆ వెనక ఉన్నది. ఆ కొండ దగ్గర నీళ్ళు వదలాలి మనము, కొంచెం అటు ఇటు.
చూడండి, ఆ నీళ్లు తెచ్చి ఇక్కడ వేసేస్తున్నాం. ఇందాక చెప్పా కదా సూర్యుడు ఉదయించేటప్పుడు ఆ ప్లేస్లో కొంచెం బాగుంటుందని. మనకి ఇక్కడ ఏంటంటే ఈ నీళ్లు తెచ్చి బావికి వదులుతాం. బావిలో మోటార్ ఉంది, ఆ మోటార్ ద్వారా అక్కడ ఉన్న చెట్లకి వెళ్తాయి, ఆ ఎదురుగా ఉన్న చెట్లకి వెళ్తాయి. అక్కడ బండి వెళ్ళదు చెట్లలో, అందుకని ఇక్కడ బావికి బట్టి బావి నుంచి చెట్లకి డ్రిప్పుల ద్వారా వేసేసుకుంటారు. మన బండి 439 బండి, ప్లస్ బండి ఇది. గంటకి ఓ ట్యాంకీ తోలే, అంటే పొద్దున్నే మనకి 5 గంటలు కరెంట్ ఉంటుంది. 5 గంటల్లో మొన్న అయితే 6 ట్యాంకులు తోలేసా. చూడండి బావిలో ఎలా ఉన్నాయి వాటర్. ఈ బావి రోజుకు 2 స్టెప్స్ నీళ్ళు ఊరుతాయంట, అందుకని బావి ఎక్కువ ఎండిపోదు, బాగుంటుంది ఇది. ఒకప్పుడు ఇందులో కూడా ఈత ఆడాము. తర్వాత రోజు లెవెలింగ్కి వచ్చాము. చూడండి, ఇది గెనవారం ఉందని వెనక గోరతో తీస్తున్నాం. ఫ్రంట్ ఉన్నదంతా ఫ్రంట్ డోజర్తోనే తోసేసాం. వెనుక గెనవారం ఉంది కాబట్టి మనకి డోజర్ని వేయడానికి కొంచెం కష్టంగా ఉంటే అలా గోర తెచ్చుకున్నాం. మనం ముందు ట్రాక్టర్తో ఆ గోరతోనే లెవెల్ చేసేటోళ్ళం. తర్వాత రాను రాను కష్టం అయిపోయిందని తర్వాత డోజర్ తెచ్చాం మనము. ఇక్కడ గెనవారు ఉన్నదంటే కొంచెం అక్కడ కుప్ప పెట్టుకుంటున్నాం. ఆ కుప్ప నుంచి తర్వాత ఇంకా అక్కడికి తోసేస్తున్నాం. ఇప్పుడు నాన్న లెవెల్ చేస్తున్నాడు. నేను అన్నం తినడానికి దిగి అలా కూర్చొని ఉన్నా. ఈ లెవెలింగ్లోనే మొత్తం 3 రోజులు ఉంది ఇక్కడే బండి. ఇక్కడ చిన్న చిన్న కాయలు 4 ఉంటే ఆ నాలుగింటిని ఒక కాయ చేసాం ఫస్ట్ రోజు. తర్వాత రోజు కొంచెం అవే దున్నటము అవన్నీ చేసాం. ఇది మూడో రోజు అనమాట. ఇవి కూడా 4 కాయలు ఉంటే ఒక కాయ చేసాం. చూడండి ఎలా చేస్తున్నాము. ఇక్కడ మధ్యలో ఒక మాడి చెట్టు ఉంది. ఆ మాడి చెట్టు కింద కూర్చొని తీస్తున్నా. ఎండలు ఇప్పుడు విపరీతంగా ఉన్నాయి, ఎక్కువ బయట తిరగకండి. చూడండి లెవెల్ చేస్తుంది.